నిన్న పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీని జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా కలవడం జరిగింది. ఆయన అక్కడ పశ్చిమ బెంగాల్లో వేరే విషయం గురించి వెళ్ళాడు, కలకత్తా. కలకత్తా వెళ్ళిన తర్వాత పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రిని కూడా కలిశాడు. వీళ్ళందరూ కూడా దొందు దొందే, ఇద్దరూ సేమ్ పద్ధతే, సేమ్ సిద్ధాంతాలు. ఇటు ఒమర్ అబ్దుల్లా పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ, ఇటు డిఎంకే స్టాలిన్, అటు ఎస్పీ అఖిలేష్ యాదవ్, అలాగే కేజ్రీవాల్. అయితే వీళ్ళందరూ మాజీ ముఖ్యమంత్రులు అయిపోయారు, కేజ్రీవాల్ను అఖిలేష్ యాదవ్. ప్రస్తుతానికి డిఎంకే, ఇటు టీఎంసీ, అటు చూసుకున్నట్లయితే కశ్మీర్ ముఖ్యమంత్రి, వీళ్ళు ముగ్గురు ఇప్పుడు ఒకే విధానంతో ఉన్నారు. వీళ్ళు కాంగ్రెస్తో విభేదించినా సరే, అంటే సిద్ధాంతాలు ఒకటే, కాకపోతే కాంగ్రెస్లో ఉన్నటువంటి నాయకత్వ లక్షణాల వల్ల వీళ్ళు విభేదించారు కాంగ్రెస్తో. కానీ వీళ్ళందరూ సిద్ధాంతాలు అయితే ఒకటే. ఇప్పుడు మమతా బెనర్జీ ఏం చెప్తుందంటే 2026లో ఎలక్షన్లు రాబోతున్నాయి పశ్చిమ బెంగాల్. సో ఇప్పటి నుంచే ఆవిడైతే మళ్ళీ ఇప్పుడు హిందువుల్ని గొర్రెలు చేయడానికి పూనుకుంది. అదేంటంటే ఇప్పుడు మళ్ళీ హిందువుల యొక్క దైవం అక్కడ దుర్గామాత ఉంది కదా, దుర్గామాత పూజలు చేయడానికి మొదలుపెట్టింది. అదేవిధంగా దుర్గా పూజ అయిన తర్వాత నేను మళ్ళీ జమ్మూ కాశ్మీర్ వస్తాను, అక్కడ కూడా పర్యటిస్తాను అంటూ ఒమర్ అబ్దుల్లాతో నిన్న చెప్పింది. వాస్తవానికి ఇప్పుడు ఈవిడ దుర్గామాత ఏదైతే ఉందో కాళికాదేవి, ఆ కాళికాదేవిని మొత్తం ఆ గుడిని ముస్లింల చేతుల్లో పెట్టేసింది మమతా బెనర్జీ. మొత్తం అక్కడ నమాజు చదవడానికి, అలాగే ఈ కాళికాదేవి యొక్క పూజ చేయడానికి, రెండింటిని కూడా ఒకేసారి చేయడానికి ముస్లింల్లో ఏకం చేసేసింది. అంటే వాళ్ళని వీళ్ళని కలిపి ఈ సెక్యులర్ హిందువులు ఉన్నారు కదా, ఈ సెక్యులర్ హిందువులు, అలాగే ఆమె పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలుగా ఉన్నటువంటి హిందువులు, వీళ్ళందరే అక్కడ దుర్గాదేవి యొక్క దేవాలయం మొత్తం కైవసం చేసుకొని వాళ్ళ ఇష్టం వచ్చినట్లుగా చేస్తున్నారు. కానీ రేపు ఎలక్షన్లకు మాత్రం ఈ ముస్లిమ్స్ని అక్కడికి రానివ్వకుండా కేవలం ఒక 5-6 నెలల వరకు ఈ హిందువుల కోసమే తను మొత్తం పాటు పడుతున్నట్లుగా బీజేపీని అక్కడ సెక్యులర్ పార్టీగా ఒక ముద్ర వేసే ప్రయత్నాలు చేస్తూ మాది మాత్రమే అటు హిందువులకి ఇటు ముస్లింలకి అందరికీ మంచిగా పనిచేసే ప్రభుత్వం అన్న విధంగా ఇప్పుడు మళ్ళీ హిందువుల్ని గొర్రెలు చేయడానికి వస్తుంది. ఎందుకంటే అక్కడ రోహింగ్యాలు విపరీతంగా ఉంటారు, వాళ్ళ యొక్క ఓటు బ్యాంకు కూడా బాగానే ఉంది, అదే ఆవిడ బలం కూడా. కానీ ఇప్పుడు హిందువులు వేయాలి కదా ఓట్లు, హిందువులు ఓట్లు వేయాలంటే ఈ మధ్య కొద్దిమంది హిందువులకి కూడా కొంచెం జ్ఞానోదయం అవుతుంది, చైతన్యం వస్తుంది కదా. ఆ చైతన్యాన్ని మళ్ళీ వాళ్ళని గొర్రెలు చేసి ఆ చైతన్యం రాకుండా వచ్చిన వాళ్ళకి పోయే విధంగా ఇప్పుడు ఈ దుర్గా పేరుతో మళ్ళీ పూజలు చేయడానికి ప్రణాళికలు రచిస్తుంది. ఇది ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి అంటే ఈ 6 నెలలు కనుక నటించగలిగితే 2026లో మార్చి ఏప్రిల్లో వచ్చేటటువంటి ఎలక్షన్లో మళ్ళీ గెలిస్తే మళ్ళీ మరొక 5 సంవత్సరాలు మరి వీళ్ళ గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఆ తర్వాత హిందువుల్ని ఊచకోత కోసినా సరే అడిగేవాడు కూడా ఉండడు. ఇది వీళ్ళ యొక్క సిద్ధాంతం.